సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, ఫిబ్రవరి 6. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. నిర్గమకాండము 26:1. ప్రత్యక్షపు గుడారమును కప్పు తెరలను జాగ్రత్తగా గమనించుడి. ప్రత్యక్షపు గుడారం యొక్క పక్క పలకలను తుమ్మకర్రతో చేయబడి బంగారముచే పొదిగించబడెను. పై కప్పు తెరలచే చేయబడెను. నిర్గమ 26:1. ఒకదాని మీద ఒకటిగా 4 తెరలు మందిరం యొక్క పైకప్పుగా నుండెను. అడుగుననున్న తెర పొడవు 28 మూరలు. ఇది పేనిన సన్ననారతో చేయబడి ఉండెను. అయితే ఇదంతయు ఒకే ముక్కగా నుండగా 28 మూరల పొడవును 4 మూరల వెడల్పును కలిగిన 10 తెరలు ఒకదాని ప్రక్కన ఇంకొకటి చేర్చి కలపబడి ఒక పెద్ద తెరగా ఏర్పడెను. నిర్గమకాండం 26వ అధ్యాయం 1 నుంచి 6 వచనములు. ఈ 10 విడితెరలు 5 వేరుగాను మరొక 5 వేరుగాను ముందు కూర్చబడి పిమ్మట ఈ 2 కూర్పులను కలపబడెను. ఇవన్నీ ఒకదానితోనొకటి చేర్చుటకు నీలి నూలు కొలుకులను బంగారు గుండీలను ఉపయోగించబడెను. ఇట్లు ఇవన్నీ ఒక పెద్ద తెరగా చేయబడి మందిరం మీద పైకప్పుగా వేయబడినప్పుడు అన్ని వైపులా క్రిందికి కూడా వ్రేలాడెను. ఈ విధముగా అవి మందిరం మీద ఒకటే గుడారమయ్యెను. ఆ సన్న నారలో నీల ధూమ్ర రక్త వర్ణములు గల నూలు పేనబడెను. దాని మీద చిత్రకారుని పని అయిన కెరూబులు చేయబడి ఉండెను. అడ్డతెరను మరియు మందిరపు ద్వారమందు వ్రేలాడు తెరను, ఆవరణం యొక్క గుమ్మం మీద వ్రేలాడు తెరను కూడా ఈ వస్తువులతోనే చేసిరి. ప్రతి చిన్న వివరము నుండి కూడా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి నేర్చుకొనుటకు పాఠములు కలవు. రెండవ వరుస తెరలు మేక వెంట్రుకలతో చేయబడి ఉండెను. నిర్గమకాండం 26 అధ్యాయం 7 నుంచి 13 వచనములు. ఈ రెండో తెర 11 తెరల కూర్పు. ఇవన్నీ ఏకముగా మందిరం యొక్క గుడారముగా నుండెను. మూడో వరుస తెరలు ఎర్ర రంగు వేసిన పొటేళ్ల తోళ్లతో చేయబడి ఉండెను. వీటన్నిటికీ మీదుగా సముద్ర వత్సల తోళ్లతో చేయబడిన తెరలు ఉండెను. నిర్గమకాండం 26:14.